వినాయక నవరాత్రుల సందర్భంగా karimnagar పట్టణంలో భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్న పూజా కార్యక్రమాల్లో భాగంగా సంతోష్ నగర్లోని సంతోషిమాత ఆలయంలో నిర్వహించిన సహస్ర దీపాలంకరణ సేవ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని గణపతి భగవానుని మహిమను మనసారా అనుభవించారు. శంకుచక్ర రూపాలలో దీపాల వెలుగులు మెరిసిపోవడంతో ఆలయం ఆవరణ పవిత్రతతో ముస్తాబైంది.
కరుణాకర మము కరుణించ పాప వినాశ పరమేశ్వర పాప వినాశ పరమేశ్వర సంతోషి మాతాకి.
సంతోష్ మాత దేవాలయ కమిటీ ప్రెసిడెంట్ గారు కొక్కిరాల సాగర్రావు గారు, రంగు సత్యనారాయణ సెక్రటరీ, ట్రెజరరు పరమేశ్వర్ గారు మరియు కార్యకర్తలందరూ కలిసి ప్రతి సంవత్సరము ఈ సంతోష్ మాత దేవాలయంలో వైభవంగా ఘనంగా ఏ కార్యక్రమమైనా చేస్తున్నాము. ఈరోజు విఘ్నేశ్వరునికి దీపారాధన చేసి వారి ఆశీస్సులు పొందుతున్నాము. కావున మా మీడియా వారు మా ఆలయానికి వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని మీరు స్వీకరించినందుకు మీకు ధన్యవాదాలు. జై.
మా సంతోష్ మాత దేవాలయంలో మా ముఖ్యంగా మహిళలదే ఎక్కువ ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. వారు ప్రతి సంవత్సరం అందరు మహిళలు ప్రత్యేకంగా అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేస్తున్నారు. ఈ ఈరోజు కూడా మహిళలందరూ ఈ రెడ్ పింక్ సారీ కట్టుకొని వచ్చేసి వాళ్ళు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆకర్షణగా కనబడ్డారు. దీపారాధన చేశారు. వాళ్ళందరికీ మా టెంపుల్ తరపున, కమిటీ తరపున ధన్యవాదాలు చెప్తున్నాం.